అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవనకృశానం జ్ఞానినామగ్రగణ్యం సకల గుణనిధానం వానరాణామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. గోష్పదీకృత వారాసిం మసకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మహాబలవంతుడు, బంగారపు రంగు శరీర ఛాయ గలవాడు, రాక్షసులను సంహరించినవాడు, జ్ఞానులలో అగ్రగణ్యుడు, గుణాతీతుడు, వానరులలో శ్రేష్ఠుడు, శ్రీరాముని ప్రియ భక్తుడు అయినటువంటి ఆంజనేయ స్వామికి నమస్కారము. ఎక్కడ రామనామ స్మరణ జరుగునో అక్కడ చేతులు జోడించి హనుమంతుడు ఉండి ఏ విఘ్నములు కలుగకుండా భక్తులను రక్షిస్తాడు. జై శ్రీరామ్, జై హనుమాన్.